అందరికీ నమస్కారములు. నా ఆలోచనలే నా మాటలు. నేనేదో మంచి మాటలు చెప్తూ ఉంటున్నాను అని మీరు అనుకోవచ్చు. మంచి మాటలు చెప్పడం, వినడం నేను అదృష్టంగా భావిస్తాను కాబట్టి మీతో పంచుకుంటున్నాను. మంచి మాటలు అనగానే ఛీ బోరు అనే ఈ రోజుల్లో మంచి మాటలు మంచి మాటలు మంచి మాటలు అంటూ మీకు బోరు కొట్టిస్తున్నాను అనిపిస్తుంది. కానీ నాకు ఒక అలవాటు, ఏ మంచి మాట అయినా వినాలనిపిస్తుంది, చదవాలనిపిస్తుంది, చెప్పుకోవాలనిపిస్తుంది. దయచేసి మిత్రులారా, మీకు నచ్చితే తప్పకుండా వినండి. ఆచరించడంలో ఎంతో కొంత మనకు తోసినంత, మనకు సాధ్యమైనంత ఆచరణలో ఉంచుకోవచ్చు. కానీ వినడం వల్ల మనలో కొంతైనా విషయ అవగాహన కలుగుతుందని నా ఆలోచన. నా ఆలోచనలే నా మాటలంటూ మీతో పంచుకోవడం జరుగుతుంది. నా మాటలు వింటూ మీరు కూడా కొందరు నన్ను లైక్ చేస్తూ నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటూ నన్ను ప్రోత్సహిస్తున్నారు. వారందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. మనం నిన్నటి రోజున వినాయకుణ్ణి పెట్టుకోవడం జరిగింది. ఆ వినాయకుణ్ణి పెట్టుకొని తొమ్మిది రోజుల తర్వాత, నవరాత్రుల తర్వాత దాన్ని నిమజ్జనం చేయడం అనేది మనకు ఆచారంగా వస్తుంది. మరి ఈ విధంగా ఎందుకు జరుగుతుంది అని నాకు ప్రశ్న కలిగింది. దానికి సమాధానం నాకు దొరికింది. మీతో పంచుకుందాం అనిపించింది. మనకు చందమామ కథల్లో ఉన్నటువంటి నేటి బేతాళ ప్రశ్నల్లో నాకు ఇది లభించింది. విక్రమార్కుడు పట్టు వదలకుండా మళ్ళీ ఆ చెట్టు వద్దకు వెళ్ళాడు. ఆ మానుపై ఉన్న శవాన్ని భుజాన వేసుకొని మెల్లగా శ్మశానం వైపు నడవసాగాడు. శవంలోని బేతాళుడు దీర్ఘాలోచన నుంచి కాస్త విరామం తీసుకొని ఆ మహారాజును ఇలా మాటల్లోకి దింపే ప్రయత్నం చేశాడు. విక్రమార్క, మన వాళ్ళు చేసే ఉత్సవాలు, ఊరేగింపులు విడ్డూరంగా అనిపిస్తూ ఉంటాయి నాకు. వేలు లక్షలు చందాలుగా వసూలు చేస్తారు. పెద్ద పెద్ద విగ్రహాలు పెడతారు. ఐదారు రోజులో, ఏడు రోజులో, తొమ్మిది రోజులో, పదకొండు రోజులో వైభవంగా పూజలు చేస్తారు. నదుల్లోనో చెరువుల్లోనో పడవేస్తారు. పాపం అలా ఉత్సవాల అనంతరం వినాయకుని నీళ్ళలో వదిలివేస్తుంటే నాకు ఎంతో బాధ అనిపిస్తుంది. ఈ మాత్రం దానికి విగ్రహాలు పెట్టడం దేనికి? అంత శాస్త్రోయుక్తంగా పూజలు చేయడం దేనికి? నీళ్ళలో నిమజ్జనం చేయడం ఎందుకు? గణపతిని అవమానించినట్లు కాదా? అసలు ఈ నిమజ్జన సాంప్రదాయం ఎక్కడి నుండి వచ్చింది? మన వాళ్ళే సంవత్సరమంతా పూజలు చేయలేక ఆ నీళ్ళలో పడేస్తున్నారంటావా? పైగా అన్ని రకాల రంగులతో తీర్చిదిద్దిన గణేశుడి ప్రతిమను చూస్తూ చూస్తూ అలా నీళ్ళపాలు చేయాలని ఎలా అనిపిస్తుంది?
వీటికి సమాధానాలు తెలిసి కూడా నువ్వు చెప్పలేకపోయావా? ఈసారి ఏ వినాయకుడి విగ్రహంతోనో నిన్ను కూడా నిమజ్జనం చేసేస్తాను అన్నాడు. బేతాళుడి సందేహానికి విక్రమార్కుడికి ముసిముసిగా నవ్వుకుంటూ ఇలా సమాధానం చెప్పసాగాడు. బేతాళ, నీకు విఘ్నపతిపై ఉన్న భక్తి ప్రపత్తులు చాలా గొప్పవి, వాటికి నా జోహార్లు. కానీ మన సనాతన ధర్మంలో ప్రతి దేవతా కార్యం వెనుక ఏదో పరమార్థం ఉంటుంది. ఈ వినాయక నిమజ్జనం పైననే ఓసారి మా ఆస్థానంలో చర్చ జరిగింది. అప్పుడు అనుభవమున్న ఓ పండితుడు చక్కగా వివరణ ఇచ్చాడు. నీటిలోంచి భూమి ఏర్పడింది. జడ పదార్థమైన పుడమి నీటితో చేరినప్పుడు ప్రాణశక్తి పుట్టింది. ఆహార పదార్థాలన్నీ, ఔషధాలన్నీ అందిస్తుంది. ఈ జడ చైతన్య శక్తులతో వినాయక విగ్రహం ఏర్పడుతుంది. ఆరాధనకు అర్హతను పొందుతుంది. యోగశాస్త్రం ప్రకారం మూలాధార చక్రానికి విఘ్నేశ్వరుడు అధిష్టాన దేవత. మూలాధారం పృథ్వీతత్వం. అందుకే లంబోదరుడిని మట్టితోనే చేయాలనే చెప్తుంది మన సనాతన ధర్మం. వినాయక విగ్రహ నిర్మాణంలో అధిక భాగం భూతత్వం ఉంటుంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా జలం, అగ్ని, వాయువు, ఆకాశం ఉంటాయి. దీన్నే పంచీకరణం అంటారు. ఏ తత్వాలతో ఒక వస్తువు ఏర్పడుతుందో చివరికది మరలా ఆ తత్వాలతోనే లయం కావటం సృష్టి ధర్మం. అలాగే వినాయక విగ్రహాన్ని నీళ్ళలో కలపడం వల్ల అందులోని పంచతత్వాలు క్రమంగా ఆయా తత్వాలతో లీలమవుతాయి. ఔషధీ గుణాలు కలిగినటువంటి ఇరవై ఒక్క రకాల పూజాపత్రాలు విగ్రహంతో పాటు నీళ్ళలో కలయడం వల్ల ఆ నీటిలోని కాలుష్యం తొలగిపోతుంది. రోగకారక క్రిములు నశిస్తాయి. పూర్వం కలుషిత జలాన్ని శుభ్రం చేసేందుకు ఇప్పటిలా సౌకర్యాలు లేవు. దేవతామూర్తుల నిమజ్జనానికి చెరువులు, బావులు, నదులే ఆధారం. సంవత్సరానికి ఒకసారి ఇలా వినాయక విగ్రహాన్ని, పూజా పత్రాలను ఆ నీళ్ళలో కలపడం వల్ల నీళ్లు శుభ్రమై ఆరోగ్యప్రదంగా ఉంటాయి. అంతేకాకుండా గురుదేవులు శ్రీరామకృష్ణులు ఈ విగ్రహాల నిమజ్జనం వెనుక దాగి ఉన్న మరో ఆధ్యాత్మిక రహస్యాన్ని కూడా ఆవిష్కరించారు. ఓసారి దక్షిణేశ్వరంలో ఆలయ ధర్మకర్త మథుర్ బాబు అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి దసరా ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాలు పూర్తయ్యాక ఆ ప్రతిమపై ఆరాధన భావంతో గంగలో నిమజ్జనం చేయడానికి అతనికి మనసు ఒప్పలేదు. ఇంత బాగా అలంకరించి ఇన్ని పూజలు చేసిన దుర్గాదేవిని నీళ్ళలో వదిలివేయటానికి మనసు రావడం లేదంటాడు. అప్పుడు గురుదేవులు, మథుర్, ఎందుకు ఆ ప్రతిమపై ప్రీతిని ప్రీతిని పెంచుకుంటావు? ఎంత వైభవంగా పూజలు చేసినా ఎప్పుడో ఒకప్పుడు దానిపై మమకారాన్ని వదులుకోవాల్సిందే, గంగలోని సాగనంపవలసిందే అంటారు. అలా విక్రమార్కుడి మౌనం కలంగానే బేతాళుడి తిరిగి చెట్టెక్కిపోయాడు. ఈ విధంగా వినాయకుని నిమజ్జనం ఎందుకు చేస్తారు? మనకున్నటువంటి ఈ ధర్మాలు, సనాతన ధర్మాలు ఏంటి? మనం దేవుడిని ఎన్ని రోజులు పూజించి ఎందుకు ఇలా చేయాలి అన్నదే మనం తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి నాకు తెలిసినటువంటి విషయాన్ని మీతో పంచుకున్నాను. ఇందులో ఏమైనా పొరపాట్లు ఉంటే నన్ను క్షమిస్తారని, మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేస్తారని, కామెంట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటూ మిత్రులారా, మీ అందరికీ ధన్యవాదములు.